Hyderabad to Jeddah.
మాతో పాటు umrah కోసం వచ్చిన వాళ్ళందరం జిద్దా ఎయిర్పోర్ట్లో ఇలా చూడండి, పెద్ద ఎక్వేరియం ఉంది. నేను మా వారు మా ముగ్గురం పిల్లలము కలిసి వెళ్ళటం, మేము తెచ్చుకున్న ఫుడ్ని కడుపు నిండా తిని ఇప్పుడు ఉమ్రాకి బయలుదేరుతున్నాము. కాబాను చూడగానే మా umrah సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూడండి, చిన్న బేబీ ఉంది. ఈ బేబీని చూస్తే నాకు చాలా ముచ్చట వేసింది.
ఇప్పుడు మీరు చూస్తున్నారు చూసారా, అది దాన్ని ఇండియా నుంచి తీసుకెళ్లిన స్వీట్స్ని చూసి వాళ్ళు స్వీట్ సమోసా స్వీట్ సమోసా అని చెప్పి లొట్టలేసుకుంటూ తిన్నారండి.
ఇక్కడ చుట్టుపక్కల కూడా మీరు గమనించవచ్చు, ఫ్యాన్లు ఉంటాయి.
మామిడి పండులు.
ఇప్పుడు మేము ఎక్కబోయే ఫ్లైట్ అండి ఇది. జస్ట్ ఇప్పుడే ల్యాండ్ అయింది. రిటర్న్ కూడా ఇదే ఫ్లైట్కి వస్తాం మేము.
మరికొద్ది సేపట్లో మేము ఈ ఫ్లైట్లో ఉండబోతున్నాం. Hyderabad to Jeddah.
ఇలా లాంజ్లో ఫుడ్ని ఎంజాయ్ చేయాలంటే మనకి బిజినెస్ క్లాస్ టికెటే అవసరం లేదండి. మన దగ్గర ఉన్న కార్డ్స్, క్రెడిట్ కార్డ్ కానీ, డెబిట్ కార్డ్ కానీ, రూపే కార్డ్ కానీ ఉంటే అది తీసుకువెళ్ళి ఇక్కడ చూపిస్తే వీళ్ళు యాక్సెస్ ఉందో లేదో చెప్తారు. యాక్సెస్ ఉంది కనుక అయితే మనకి 2 రూపీస్ కట్ అవుతాయి. మనం మంచిగా ఇక్కడ కడుపు నిండా ఫుడ్ని ఎంజాయ్ చేయొచ్చు. మేము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయకుండా వచ్చాం కాబట్టి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ను చేసుకున్నాం. మాతో పాటు umrah కోసం వచ్చిన వాళ్ళందరం కలిసి ఇప్పుడు ఫ్లైట్ ఎక్కడానికి బయలుదేరాము. కరీం నేను ఎక్కడున్నానా అని చూస్తున్నాడు. మేము అందరిలో చాలా ఉత్సాహం, ఒకలాంటి ఆనందం చోటు చేసుకుంది. makkahని ఎప్పుడెప్పుడు చూడాలా అని కుతూహలం ఎక్కువగా ఉంది మా అందరికీ. మేము అలా ఫ్లైట్ ఎక్కేసాము. ఇప్పుడు మధ్యాహ్నం 12:30 అయిపోయిందండి. మాకు లంచ్ ఇచ్చారు. మనం ప్రయాణంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా హెల్తీ ఫుడ్ని కడుపు నిండా తినాలి. ఆకలి లేదు తర్వాత తిందాం అనుకోకూడదు అని నేను ఆయేషాకి చెప్పి మరీ తినిపించేశాను. ఇప్పుడు మేము జిద్దాకి బయలుదేరిపోయాము. జిద్దా ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత మేము ఇక్కడ నుండి ట్రైన్ ఉంటుందన్నమాట ఎయిర్పోర్ట్లోనే. ఆ ట్రైన్ ఎక్కి మనం ఎయిర్పోర్ట్ నుండి బయటికి రావాల్సి ఉంటుంది. మా ఫ్లైట్ ల్యాండ్ అయినప్పుడే 4 ఫ్లైట్స్ ల్యాండ్ అయిపోయినవి కాబట్టి జనం చాలా ఎక్కువగా ఉన్నారు. వాళ్ళందరితో పాటు మేము కూడా ట్రైన్ ఎక్కాము. జిద్దా ఎయిర్పోర్ట్లో ఇలా చూడండి, పెద్ద ఎక్వేరియం ఉంది. మా డ్రైవర్కి మేము కాల్ చేసి మా డ్రైవర్ వచ్చే వరకు ఈ ఎక్వేరియంని చూసుకుంటూ మేము టైం పాస్ చేసాము. ఇప్పుడు మేము జిద్దా ఎయిర్పోర్ట్ నుండి బయటికి వచ్చేసి కారులో మేము makkahకి బయలుదేరాము. ఇక్కడ నుండి makkah 1.5 అవర్ అని చెప్పారు. ట్రాఫిక్ ఉంటే ఇంకా ఎక్కువ సమయం పడుతుందని చెప్పారు. ఇప్పుడు ఇలాగ మా ప్రయాణం సాగింది. ఇప్పుడు ఇక్కడ టైం ఈవినింగ్ 7 o'clock అయ్యిందండి. ఇండియా టైం అయితే 9:30 అయిపోయింది. ఈ రోజు ట్రాఫిక్ ఎందుకో అంతగా లేదు. మేము 1.5 అవర్లోనే makkahకి చేరుకున్నాము. మా కరీం ఆయేషా ఈ umrah వాళ్ళకి ఫస్ట్ టైము. నేను వచ్చి ఫిఫ్త్ టైం మాట ఇది. ఫస్ట్ టైం నేను మా పెద్దమ్మాయి ఫాతిమా కలిసి మా రెండవ తమ్ముడు చెన్నైలో ఉంటాడు, వాళ్ళ ఫ్యామిలీతోటి వెళ్ళాను మొదటిసారిగా. రెండవసారి మా వారు నేను మా బాబుని తీసుకుని వెళ్ళాము. మూడవసారి నేను మా వారు మా ముగ్గురం పిల్లలము కలిసి వెళ్ళటం అది అసలు నేను జీవితంలో మర్చిపోలేను. నాలుగవసారి లాక్డౌన్కి ముందు వెళ్ళాను. మళ్ళీ మా రెండవ తమ్ముడు ఫ్యామిలీతోటే నేను ఒకదాన్నే వెళ్ళాను వాళ్ళతోటి. ఇప్పుడు ఫిఫ్త్ టైము మా పెద్ద తమ్ముడు మా మరదలతోటి కలిసి వెళ్ళటం. మేము హోటల్ రూమ్కి వచ్చేసరికి టైం 8:30 దాటిపోయిందండి. మేము కారులోనే ఇషా నమాజులు చదివేసుకున్నాము. క్షేమంగా మేము మా హోటల్ రూమ్కి చేరుకున్నాం. ఇప్పుడు ఇక్కడ హోటల్లో ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, అవన్నీ మా కరీం ఆయిషా చూసుకున్నారు.
రాగానే మేము ముందుగా చేసిన పని మా బట్టలని కబ్బోర్డ్లలో సర్దుకోవడం మొదలుపెట్టేసాము. ఇలా నీట్గా ఒకసారి రాగానే మనం సర్దేసుకుంటే మనం ఇక్కడ ఉన్నన్నాళ్ళు మనకి పని తక్కువ అవుతుంది.
మా సామాన్లన్నీ సర్దేసుకున్నాక మా ఆయిషా నేను మార్నింగ్ వండిన వెజిటబుల్ బిర్యానీని మేము తెచ్చుకున్న కుక్కర్లో వేసి వేడి చేసేసింది.
తీసుకొచ్చిన ఐటమ్స్ అన్నీ ఇలా ప్లేట్లో వేసుకుందాం.
మేము తెచ్చుకున్న ఫుడ్ని కడుపు నిండా తిని ఇప్పుడు umrahకి బయలుదేరుతున్నాము. అల్లాహుమ్మా లబ్బైక్ అని చదువుకుంటూ దువా చేసుకొని హరంలోకి ప్రవేశించాము. ఇప్పుడు టైం నైట్ 10 o'clock అయిపోయింది. గేట్ నెంబర్ 75 నుండి మనం ప్రవేశిస్తే మనం డైరెక్ట్గా కాబా దగ్గరికి చేరుకోవచ్చు అనమాట. నాకు గతంలో తెలుసు కాబట్టి నేను ఆ గేట్ నుండే ఆయిషాని కరీంని తీసుకొచ్చాను. కాబాను చూడగానే మనసు పులకరించిపోయింది. అసలు హృదయంలో తెలియని ఆనందం. అంతటి ఆనందాన్ని మేము అలాగా నేను ఆయిషా కరీం చూస్తూ ఉండిపోయాము. అలా ఎంతసేపు చూస్తూ ఉండిపోయామో టైం కూడా చూసుకోలేదు. కాబా దగ్గర ఇలా ఎప్పటికప్పుడు నీట్గా చేసేస్తూ ఉంటారండి. చాలా నీట్గా ఉంచుతారు. అంతమంది లక్షల్లో జనం ఇక్కడ ఉన్నా సరే ఎప్పటికప్పుడు చాలా నీట్గా చేసేస్తూ ఉంటారు.
క్లీనింగ్ అంతా అయ్యే వరకు వెయిట్ చేసాము. ఇప్పుడు తవాఫులు మొదలుపెట్టాము. తవాఫ్ అంటే కాబా చుట్టూ 7 టైమ్స్ తిరగాలి. తవాఫ్ చేసేటప్పుడు కొన్ని దువాలు ఉంటాయి, అవి చదువుకుంటూ తవాఫులు పూర్తి చేసాము. కాబా దగ్గర తవాఫులు ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసే తవాఫులు చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మేము సఫా మర్వా దగ్గరికి బయలుదేరాము. ఇక్కడ కూడా 7 టైమ్స్ తిరగవలసి ఉంటుంది. ఇక్కడ వీల్ చైర్ సదుపాయం ఉంటుందండి. ఇంకా మనం మధ్యలో అలసిపోతే కాసేపు కూర్చొని కూడా మనం 7 టైమ్స్ పూర్తి చేయొచ్చు. మార్నింగ్ నుండి ప్రయాణం చేసి వచ్చినా సరే ఇక్కడికి రాగానే తెలియని ఉత్సాహం వచ్చేస్తుంది. ఈ సఫా మర్వా దగ్గర కూడా దువాలు చదువుకుంటూ 7 టైమ్స్ పూర్తి చేసేసాము. మేము సఫా మర్వా దగ్గర 7 టైమ్స్ పూర్తి చేసేసాక ఇక్కడ కూర్చొని మేము దువాలు చదువుకున్నాము. ఇప్పుడు ఇక్కడ టైం నైట్ 1 o'clock అయిపోయిందండి. ఇక్కడ చూడండి, చిన్న బేబీ ఉంది. ఈ బేబీని చూస్తే నాకు చాలా ముచ్చట వేసింది. కాసేపు నేను ఈ బేబీతోటి ఆడుకున్నాను. మా umrah సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. మా తమ్ముడు కరీం గుండు గీయించుకుంటున్నాడు. నేను ఆయిషా మా హెయిర్ని 3 ఇంచెస్ వరకు కట్ చేసేసుకున్నాము. కట్ చేసుకున్నాము కాదండి, మా తమ్ముడి చేతే కట్ చేయించేసుకున్నాము.
అస్సలాము అపీన్.
వాలేకుమ్ సలాం వరహమతుల్లాహి వబరకాతు. umrah ముబారక్.
ఏంటి ఫోన్ తీసుకుని రెడీగా ఉన్నా?
<laughs> umrah ముబారక్.
Thank you, thank you, బహుత్ బహుత్ శుక్రియా ఆపిన్. నిజంగా నేను అసలు అనుకోలేదు, ఇప్పటికీ నాకు కలగానే ఉంది. మా అక్కతో నేను makkah మదీనాకి ఫస్ట్ టైం నేను కూడా ఇంటర్నేషనల్ ట్రావెల్స్లో రావడం.
ఇక్కడ ఫుడ్ తినటానికి చాలా దొరుకుతుందండి. కానీ మన నాలుకకు తగినట్టుగా రుచిగా అనిపించదు. ఇంకా కడుపు నిండా తిన్న ఫీలింగ్ ఉండదు. కాబట్టి మన చేతులతోటి స్వయంగా ఇలా వండుకొని తింటే మనకు కడుపు నిండా తిన్నట్టుగా ఉంటుంది. ఇంకా మనం ఇక్కడ మంచిగా బలంగా ఉండి మన ప్రేయర్స్ని పూర్తి చేసుకున్నట్టు ఉంటుంది.
వంకాయ ములక్కాడ దొండా ఫ్రై వేసుకొని తింటున్నాం. తినేసి తొందరగా నమాజులకి వెళ్ళాలి.
ఈరోజు మేము జియారత్లోకి బయలుదేరాము.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రదేశాన్ని అరాఫత్ పహాడ్ అంటారు.
ఇక్కడ ఆదం అస్సలాం, హవ్వా అస్సలాం ఎన్నో ఏళ్ల తర్వాత కలిసిన ప్రదేశం ఇది.
చూసారా ఈ ప్రదేశం చుట్టూరు కొండలు రప్పలతో ఉంది.
ఎండ చాలా దంచి కొడుతుందండి, టూ మచ్గా ఉంది ఎండ. అంత ఎండలో కూడా అల్లా తాలా పేరు చెప్పుకొని మేము 1 by 1 1 by 1 చూసారు ఈ మెట్లన్నీ ఎలా ఉన్నాయో. నేను కొంచెం జోష్లో ఉన్నాను కాబట్టి ఫస్ట్ టైం కదా నాకు, టక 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 ఎక్కుంటూ వెళ్ళిపోయాను నేను. పాపం వీళ్ళే మెల్లగా ఒక్కో అడుగు వేసుకుంటూ చూడండి ఎంత అలా తిప్పలు పడుతూ వస్తున్నారో వీళ్ళు. అమ్మో, కానీ ఇక్కడ చాలా వేడిగా ఉందండి. ఓయ్ చూసారా, ఇక్కడ రకరకాల రంగురాళ్ళు, తస్బీలు రకరకాలుగా అమ్ముతుంటారండి. ఎవరికి నచ్చింది వాళ్ళు కొనుక్కుని ఉంటారు.
ఈ అరాఫత్ పహాడ్ మీద మేము కాసేపు తిరిగి చూసాము. మేము ఇక్కడికి వచ్చేటప్పటికి టైం 10 o'clock అయింది. జియారత్లు 2 అవర్స్ తిప్పుతారన్నమాట. ముఖ్యమైన ప్రదేశాలన్నీ చూపిస్తారు. 2 అవర్స్ తర్వాత మనం 12 o'clockకే మనం కాబా దగ్గరికి వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఫాస్ట్గా వెళ్తే మన కాబా దగ్గర ప్లేస్ దొరుకుతుంది. జోహర్ నమాజ్కి మనం చక్కగా అటెండ్ అయిపోవచ్చు. ఈ కొండ మీద ఎక్కేటప్పుడు కొండల మధ్యలో నుండి ఎక్కడం దిగడం చాలా బాగా అనిపించింది. చాలా ఏజ్డ్ వాళ్ళు కూడా సునాయాసంగా ఈ కొండను ఎక్కేస్తున్నారు. అది చూస్తే ఇంకా ముచ్చటేసింది మాకు.
ఇంత వేడిలో చల్లచల్లని ఐస్ క్రీమ్ తింటున్నాం మేము.
ఇప్పుడు మేము ఫజర్ నమాజ్ చదవడానికి కాబతుల్లాకి వెళ్ళాం, అంటే makkahకి. చూడండి, కన్ను చూపు మేరలో ఇసుకేస్తే రాలరండి అంత జనం. నిజంగా వీళ్ళందరిని చూస్తుంటే మన వాళ్ళు ఎంతమంది ఉన్నారనగానే ఒక రకమైన ఫీల్ ఉంటుందండి. కానీ నిజంగా సౌదీలో ఈ మస్జిద్ లోపల ఉన్న కన్స్ట్రక్షన్స్ అబ్బా చాలా బాగున్నాయండి, కన్ను తిప్పలేమన్నమాట.
ఈరోజు మేము రెండవ umrah చేయడం కోసం ఆయిషా మస్జిద్కి వచ్చాము. రెండవసారి umrah చేయాలంటే తప్పనిసరిగా ఆయిషా మస్జిద్కి వచ్చి ఇక్కడ నమాజులు చదువుకునే వెళ్ళాలి. నేను ఆయిషాతో పాటు ఆయిషా మస్జిద్కి రావడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఈ మస్జిద్లో ఆడవాళ్ళు వేరేగా, మగవాళ్ళు వేరేగా నమాజులు చదవాలి. ఆ మధ్యలో ఒక గోడ కడతారు. అటువైపు మగవాళ్ళు, ఇటువైపు ఆడవాళ్ళు కలిసి నమాజులు చదువుకోవాల్సి ఉంటుంది. నమాజ్ చదువుకున్నాక దువా చేసుకొని అక్కడ నుండి మళ్ళీ ఇప్పుడు కాబా దగ్గరికి వచ్చేసాము. కాబా దగ్గరికి వచ్చి కాసేపు కూర్చొని కాబాని చూస్తూ దువాలు చదువుకున్నాము. తర్వాత తవాఫ్లను పూర్తి చేసాము. ఇక్కడ చిన్న పెద్ద, ఉన్నవారా లేనివారా అని తేడా ఉండదు. అందరం కలిసికట్టుగానే ఉంటాం ఇక్కడ.
ఇక్కడ తవాఫ్‌లో ఎన్ని సార్లైనా చేసుకోవచ్చు. వయసుతో సంబంధం లేదు. చిన్న, పెద్ద ఎవరైనా సరే ఎన్ని సార్లైనా చేసుకోవచ్చు. ఎన్నైనా చేసుకోవచ్చు.
సఫా మర్వా అంటే, సఫా అంటే ఒక కొండ, మర్వా అంటే ఒక కొండ. ఈ రెండు కొండల మధ్య దూరం మనం 7 సార్లు తిరగవలసి ఉంటుంది. ఇక్కడ గ్రీన్ లైట్స్ ఉన్నాయి చూసారా? గ్రీన్ లైట్స్ ఉన్నప్పుడు మగవాళ్ళు పరిగెట్టాలి, ఆడవాళ్ళు నార్మల్గానే నడవచ్చు.
ఇప్పుడు మేము సఫా మర్వా దగ్గర ఉన్నాము. ఇక్కడ 7 టైమ్స్ తిరగాలి, తిరిగి నమాజ్ చేసుకోవాలి. చేసుకున్నాక మా umrah మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. మేము ఇంకా చదువుకుంటున్నాం చూడండి. నమాజ్ అయిపోయాక కూడా దువా చేసుకోవాలి. అక్కడ కూర్చొని నమాజ్ అది అందరూ నమాజ్ చేసుకుంటారు ఇక్కడ.
తవాఫులు అయిపోయాక సఫా మర్వా దగ్గరికి వచ్చి అక్కడ కూడా 7 టైమ్స్ తిరిగి కాసేపు కూర్చొని నమాజులు దువాలు చేసుకున్నాము.
నీళ్లు సింక్లో బియ్యం కడిగేసుకొని నీట్గా ఇలా పెట్టేసుకోవచ్చు అన్నం వండుకోవడానికి. ఈ ఫ్లెక్లో ఇలా వాటర్ బ్యాగ్స్ ఇక్కడ అమ్ముతారు. ఇలా బిన్ దావులో తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇందులో జంజం వాటర్ని నింపి పెట్టుకున్నాము. ఈరోజు ఇవి పని చేయాలి.
నమాజ్ టైం అవ్వటంతో నేను, కరీం, ఆయేషా కాబా దగ్గరికి వచ్చేసాము. ఫాస్ట్గా వచ్చేస్తే మనం కాబా దగ్గర నుంచి నమాజులు చదువుకోవచ్చు. తర్వాత ఇది చూసారా, ఇది ఇబ్రాహీం సలాం పాదముద్రలు. ఇక్కడ కూడా చూసుకొని కాబాని టచ్ చేయడానికి నేను ఆయేషా లోపలికి వెళ్ళాము. అల్హమ్దులిల్లా కాబాని టచ్ చేసుకొని దువాలు చేసుకున్నాము. మా గురించే కాదండి, అందరి గురించి కూడా మేము దువాలు చేసాము.
మాకు కొంచెం ఫ్రీ టైం దొరికినా సరే కాబా దగ్గరికే వెళ్ళిపోయి అలా కూర్చొని అక్కడే నమాజులు చేసుకుంటూ కూర్చునే వాళ్ళము.
ఇప్పుడు నేను ఇంత రష్లో హజరే అస్వద్ స్టోన్ని టచ్ చేయడానికి వెళ్తున్నాను.
ఇప్పుడు మీరు చూస్తున్నారు చూసారా? అది దాన్ని క్లాక్ టవర్ అంటారు. అందులోనే మేము ఉన్నామండి.
మా ఆశ చక్కగా ఏం వండుతుందంటే
పప్పు మెంతికూర.
పప్పు, మెంతి కూర, టొమాటో. అబ్బా సూపర్! ఇప్పుడు కడుపు నిండా తినాలి. ఇదే కాదు, అటువైపు కూడా చూద్దాం. ఇక్కడ ఒక ఫ్లాగ్లో పెట్టేసాము. ఇక్కడ మా కరీం ఆలు ఫ్రై చేసేస్తున్నాడు. వేడి వేడి అన్నం. అన్నం మీద మూతేదిరా,
వేడిగా ఉంది.
వేడిగా. మా ఆయుష అన్నం మీద మూత తీసేసిందట, తొందరగా పెట్టేసింది. Very good. హాయిగా ఈరోజు కడుపు నిండా, ఈరోజు కాదు రోజు తింటూనే ఉన్నాం కదా.
బ్రహ్మాండంగా తింటున్నాం.
ఎస్, మంచిగా ఇలా ఫ్లెగ్లో పెట్టుకొని మనం హోటల్ రూమ్స్లో కూడా చక్కగా కుక్ చేసుకోవచ్చు.
ఈరోజు కోకోనట్ మిల్క్ రైస్ చేస్తున్నాము. ఇందులో ఆనియన్స్ ఫ్రై చేసుకొని, గరం మసాలా ఫ్రై చేసుకొని వేసేసాను. మా ఆశ చక్కగా కోకోనట్ మిల్క్ ఇన్స్టెంట్ది తెచ్చుకున్నాము, అది వేస్తుంది. ఇప్పుడు కావలసిన నీళ్లు వేసుకుని ఆశ, మన అవుట్డోర్లో ఉన్నప్పుడు కోకోనట్ మిల్క్ తీయలేము, మిక్సీలో అవి తీసుకెళ్ళి, కాబట్టి ఇలా ఇన్స్టెంట్ వాడుతున్నాము. చక్కగా కలిపేసుకొని ఇప్పుడు ప్లగ్ ఆన్ చేసుకుంటే ఓకే. ఈరోజు మేము ఫాస్టింగ్ ఉన్నాము ఇక్కడ. ఇది ఫాస్టింగ్ అయ్యాక తినటానికి ఈవినింగ్. హైదరాబాద్ నుండి ఈ స్వీట్ ఐటెం తీసుకొచ్చాను.
కజ్జికాయలు.
ఇప్పుడు ఇది మా కరీం కట్ చేస్తున్నాడు. ఈరోజు ఇది డిస్ట్రిబ్యూట్ చేసేద్దాం. కొన్ని ఇరిగిపోయినవి తెచ్చేటప్పుడు.
కజ్జికాయలు ఎలా ఉంటాయమ్మా విరక్కుండా. అసలు ఇలా వచ్చిందంటే రికార్డ్ అది.
ఇలా కాబా దగ్గర ఇండియా నుండి తీసుకొచ్చిన స్వీట్స్ ఐటెంని ఇక్కడ పంచిపెడుతుంటే ఆ ఆనందమే నాకు చాలా బాగా అనిపించింది. మేమే కాదండి, ఇక్కడ చాలామంది చాలా రకాల స్వీట్స్, హాట్స్ తీసుకొచ్చి పంచిపెట్టారు. అవి మేము కూడా తీసుకొని తిన్నాము. అలా వాళ్ళు ఇచ్చిన స్వీట్ ఐటమ్స్, హాట్ ఐటమ్స్ని నేను తీసుకొని తింటుంటే నాకు చాలా మంచిగా అనిపించింది. ఎవరన్నా ఇస్తారా అని కూడా నేను ఎదురు చూసుకుంటూ ఇస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరీ తీసుకొని కూడా తిన్నాను.
ఇండియా నుంచి తీసుకెళ్లిన స్వీట్స్ని చూసి వాళ్ళు స్వీట్ సమోసా, స్వీట్ సమోసా అని చెప్పి లొట్టలేసుకుంటూ తిన్నారండి.
ఇంత టేస్టీ స్వీట్ ఎప్పుడూ తినలేదని చెప్పి చాలా ఇష్టంగా తిన్నారు అందరూని.
ఇక్కడ ఒకళ్ళకొకళ్ళం అక్క, చెల్లి, అన్న, తమ్ముడు, బాబాయ్, వదిన, పిన్ని ఇలాగా పేర్లు పెట్టి పిలుచుకుంటాము. అందరం కలిసికట్టుగా ఉంటాం ఇక్కడ. పంచిపెట్టడం అయిపోయాక మేము లోపలికి వచ్చి కాబా దగ్గర దువాలు చదువుకొని తవాఫులు చేసుకున్నాము. చేసుకున్న తర్వాత నమాజ్ టైం అవ్వటంతో నమాజులు చదువుకున్నాము. ఈరోజు ఫాస్టింగ్ ఉండటంతో కాస్త నీరసంగా అనిపించినా సరే ఇక్కడ కూర్చునేసరికి చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడ ఫాస్టింగ్ ఉండాలి అంటే రోజా ఉండాలి అని నియమం ఏమీ లేదండి. ఓన్లీ రంజాన్ మంత్లో అయితే ఇక్కడ కంపల్సరీగా రోజాలు ఉంటారు. మేము ఏదో ఇక్కడ ఫాస్టింగ్ చేయాలి అని అనిపించి ఈరోజు ఫాస్టింగ్ చేసాము. ఇక్కడ ఇఫ్తార్ చేసుకోవడం మాకు చాలా ఇష్టం అనిపించింది కాబట్టి మా ఇష్టాన్ని ఇక్కడ పూర్తి చేసాము. ఇక్కడ దొరికే డేట్స్ని ఇలాగా ప్రతి ప్లేస్లో కూడా పెడతారు. ఎవరికి కావలసినంత వాళ్ళు తీసుకొని అవి తినొచ్చు. ఈవినింగ్ ఇఫ్తార్ టైం అవ్వటంతో మేము తెచ్చుకున్న డేట్స్ని ఇంకా అరిసెల్ని పెట్టుకున్నాము ఫాస్టింగ్ విరమించడానికి. మేము తెచ్చుకున్న అరిసెల్ని మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా ఇచ్చాము. మేము ఫాస్టింగ్ ఉన్నామని తెలుసుకొని మా పక్కనున్న వాళ్ళు కూడా మాకు కొన్ని ఐటమ్స్ని ఇచ్చారు తినటానికి. ఆయేషా వీడియో కాల్ చేసి మా బంధువులందరికీ కాబాను చూపించింది. చూపించాక మేమిద్దరం సలాములు చేసుకున్నాము. మా కరీము జెంట్స్ దగ్గర కూర్చున్నాడు, నేను ఆయేషా ఇక్కడ కూర్చున్నాము. ఇప్పుడు ఈవినింగ్ అయినా సరే అస్సలు చీకటి పడలేదండి. ఇక్కడ తొందరగా చీకటి పడదంట.
Coconut rice super. ఈ <clears throat> వడియాలు కింద షాప్లో కొనుక్కొని వచ్చాము. ఇంకా పెరుగు.
ఈరోజు ఫాస్టింగ్ ఉన్నాం కాబట్టి ఆకలి వేస్తుంది, ఫాస్ట్గా తినేయాలి. కైసా హై ఆశ?
సూపర్ సూపర్, చాలా ఆకలి మీద ఉన్నాము, మామూలుగా లేదు, ఫుల్ అలసిపోయాము.
చాలా బాగుంది కదా. నేను ఈ అప్పడాలు వేసుకొని ఈ వడియాలు వేసుకుని తింటుంటే మా ఆయుష చూడండి చక్కగా లేస్ ప్యాకెట్ తీసేసుకుని
KFC ginger.
KFC ginger వేసుకొని నీట్గా తింటుంది. సూపర్.
ఐటమ్స్ అన్నీ తీసుకొని ఇప్పుడు బయలుదేరుతున్నారు వీళ్ళు.
మా దగ్గర మిగిలి ఉన్న స్వీట్ ఐటమ్స్ని తీసుకొని నమాజ్ టైం కూడా అవ్వటంతో గబగబా ఇప్పుడు కాబా దగ్గరికి బయలుదేరాము. మనకి నమాజ్ టైంకి ముందే మనం కాబా దగ్గరికి చేరుకుంటే అక్కడ కాబా దగ్గర మనకి ప్లేస్ దొరుకుతుంది నమాజులు చదువుకోవడానికి దగ్గర నుండి. ఈ స్వీట్ ఐటమ్స్ కూడా పంచిపెట్టాలి కాబట్టి పంచిపెట్టేసి మేము లోపలికి వెళ్ళే వరకు మాకు టైం కరెక్ట్గా సరిపోతుంది. మేము కాబా దగ్గర ఉన్న క్లాక్ టవర్లోనే మా హోటల్ రూమ్ని తీసుకున్నాము. కానీ మా హోటల్ రూమ్ నుండి కిందకి దిగి కింద షాపింగ్ కాంప్లెక్స్లో నుండి బయలుదేరి బయట వరకు వచ్చి అంత నడక ఉంటుంది. ఈ నడకలో ఈ హెవీ స్వీట్ ఐటమ్స్ని పట్టుకొని రావాల్సి ఉంటుంది. కానీ మేము చాలా ఇష్టంతో తీసుకొస్తున్నాము. ఎందుకంటే తిన్న వాళ్ళు కూడా చాలా హ్యాపీగా అవ్వాలని మా కోరిక. ఈరోజు ఇక్కడ ఎండ అయితే చాలా తీవ్రంగా ఉందండి. నేను చెప్పులు లేకుండా నడుస్తున్నాను చూసారా? అయినా సరే ఇక్కడ కింద పాలరాయితోటి నేల ఉండటంతో మనకి కాళ్ళు అనేవి కాలవు అస్సలు. ఎంత ఎండ ఉన్నా సరే మనకి కాళ్ళకి ఆ ఎండ వేడి తగలకుండా ఇక్కడ ఇలా కట్టారు. ఇక్కడ చుట్టుపక్కల కూడా మీరు గమనించవచ్చు, ఫ్యాన్లు ఉంటాయి. ఈ ఫ్యాన్లలో నుండి నీళ్లు లైట్గా స్ప్రే లాగా మనకి విరజిల్లుతూ ఉంటుంది చల్లదనం కోసం.
ఇప్పుడు నేను కర్రీ కర్రీ
మేము తీసుకొచ్చిన స్వీట్ ఐటమ్స్ అయిపోవడంతో మళ్ళీ హోటల్ రూమ్కి వెళ్ళి మళ్ళీ మిగిలి ఉన్న స్వీట్ ఐటమ్స్ని తీసుకొచ్చేసాము. ఫాస్ట్గా పంచిపెట్టేస్తే అది ఫ్రెష్గా ఇచ్చిన ఫీలింగ్ ఉంటుంది మనకి. నాకు ఒక డ్రీమ్ ఉందండి. అదేంటంటే రంజాన్ మంత్లో ఇక్కడ రావాలి, ఇక్కడ రోజాలు ఉండాలి నేను ఇన్షాల్లా. తర్వాత హజ్ కోసం మా వారితోటి కలిసి రావాలి ఇన్షాల్లా. మేమున్న హోటల్ కింద మనకి పెద్ద మాల్ ఉంటుంది. ఆ మాల్ లోపల చాలా రకాల షాపింగ్ అవుట్లెట్స్ ఉంటాయి. అందులో ఒకటి వెజిటేబుల్ మార్కెట్ ఉంటుంది, ఫ్రూట్ మార్కెట్ ఉంటుంది, గ్రాసరీస్ది ఉంటుంది. కాబట్టి మనకి ఏది అవసరమైనా చక్కగా అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు.
ధరల విషయంలో అయితే అక్కడ ధర అక్కడ తగ్గినట్టుగానే ఉంటుందండి. తర్వాత ఇషా టైం కూడా అయిపోయి మేము నమాజులు కూడా చదివేసుకున్నాము. ఇప్పుడు టైం ఖాళీగా ఉందని ఆయిషా కరీము హోటల్ రూమ్‌లో ఉన్నారు. నేను ఒక్కదాన్ని కిందకి వచ్చాను. ఇలా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఏమైనా ఉన్నాయా ఏంటి అని ఒకసారి చూసుకున్నాను. నాకు కావాల్సిన కొన్ని ఐటమ్స్‌ని ఇక్కడ తీసుకున్నాను.
ఇప్పుడు ఆయేషాకి నేను తెచ్చింది ఆశ్చర్యపోతుందో లేదో చూద్దాము. ఆయేషా ఆశ్చర్యపోతావా?
ఏంటో ఫస్ట్ చూపిస్తే.
కళ్ళు మూసుకో, కళ్ళు ముయ్యి, కవర్ నుంచి రావట్లేదు. ఇప్పుడు చూడు, <laughs> మామిడి పండులు
ఆమె! ఇప్పుడెక్కడ దొరికింది?
కదా. ఆశ్చర్యపోయావా లేదా?
లేదు, నిజంగానే ఆశ్చర్యం. ఈ సీజన్‌లో మామిడి పళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి?
అదే మరి, నేనుంటే మామిడి పళ్ళు నీకోసం, నీకు చాలా ఇష్టమని. ఓకేనా?
వావ్!
ఇంకా మనం మొదలు పెడదామా ఇప్పుడు డిన్నర్?
చేద్దాం. ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారు? ఇండియా టైం అయితే 11, 1:30.
11 అవుతుంది. ఇండియాలో 1:30 నైట్, ఇప్పుడు ఇక్కడ 11.
రైస్ అవుతుంది.
రైస్ అవుతుంది. మా ఆయిషా చక్కగా బీన్స్ ఫ్రై చేసేసింది.
కదా! ఇది బ్రెయిన్స్
నాకు చాలా ఇష్టమైన బీన్స్ ఫ్రై, సూపర్. ఎవరు కట్ చేశారమ్మా బీన్స్ని?
కర్రీ మీ తమ్ముడు కట్ చేశారు.
Thank you so much Karim, చక్కగా కట్ చేసావు. ఆయిషా ఫ్రై చేసింది.
అయిపోయింది. తినేస్తే అయిపోతది ఒక పని.
తినేద్దాం తినేద్దాం.
మేము వచ్చిన పనులు చాలా బాగా జరిగిపోయినవి. ఖాళీ సమయాల్లో మేము తవాఫులు చేసుకున్నాము. ఒకరోజు విడిచి ఒకరోజు ఉమ్రాలు పూర్తి చేసుకున్నాము. మేము makkahకి వచ్చి 6 రోజులు స్టే చేసాము ఇక్కడ. ఈ రోజుతోటి మేము Makkahలో ఉన్న డేస్ పూర్తయిపోయినవి. రేపు మార్నింగ్ మేము మదీనా బయలుదేరి వెళ్ళాలి. ఇక్కడ చాలా బాగా మీ అందరి ప్రేయర్స్ వలన మేము చాలా సక్సెస్ఫుల్గా మా ప్రేయర్స్ని పూర్తి చేసుకున్నాము. Thank you so much all of you.
ఇంత షార్ట్ టైమ్‌లో నేను ఇక్కడికి వస్తానని చెప్పి నేను ఎప్పుడు అనుకోలేదండి. ఏదో మాట మాటల్లోనే మొత్తం అంతా జరిగిపోయింది. నిజంగా కాబతుల్లాని చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవండి. ఆ ప్రశాంతతే వేరు.
అది కూడా వదినతో కలిసి రావడం ఇంకా ఇంకా చాలా సంతోషంగా ఉంది మాకు. మేమిద్దరమే కాదు, మాతో పాటు వదిన రావడం అంటే అది ఇంకా ఇంకా
మాకు కొండంత బలమండి.
చెప్పలేనంత సంతోషంగా ఉంది వదిన.
మాకు తెలియని ప్రతి చిన్న విషయాన్ని కూడా తను కులంకుషంగా మాకు చెప్పి, ఇలా చేయాలి, అలా చేయాలి అని చెప్పి మాకు నిజంగా చాలా గైడెన్స్ ఇచ్చింది.
యాహ్! యాహ్! అవునండి.
మేము makkahకి వచ్చి 6 డేస్ అయిపోయింది. ఇప్పుడు మా ఉమరాలన్నీ కంప్లీట్ చేసేసుకున్నాము. మేము మీ అందరి గురించి కూడా దువాలు చేసాము. అందరూ బాగుండాలి, అందులో అందరం ఉండాలి. makkah యాత్రకు మేము ట్రావెల్ ఏజెన్సీస్ ద్వారా వచ్చామండి. ట్రావెల్స్ ఏజెన్సీస్లో గ్రూప్స్లలో కూడా తీసుకువెళ్తారు. మేము గ్రూప్స్లో కాకుండా ముగ్గురమే సపరేట్గా వచ్చాము. గ్రూప్స్లో వెళ్ళినట్లయితే మనకి ఇంకా చాలా విషయాలు తెలుస్తాయి. గ్రూప్స్ తోటి వెళ్ళినట్టయితే మనకి 15 రోజులు, 21 రోజులు, ఒక నెల ఇలా టైమింగ్ ఉంటుంది. అంత టైము మాకు లేకపోవడంతో మేము ఓన్లీ 10 డేస్ కోసం వచ్చాము కాబట్టి మేము ముగ్గురమే వచ్చాము.
Makkah కి కొత్తగా వచ్చే వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుందని నేను ఈ వీడియో చేశానండి. మీ ఆదరాభిమానాలు, మీ ప్రేమ ఎల్లప్పుడూ నాపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Zubeda Ali.